ఫస్ట్ టైం Avacado నా చేత్తో పట్టుకుంటున్నా. నా ప్రెగ్నెన్సీ టైంలో నుంచి చెప్పారు. అప్పుడు అసలు మాకు ఎక్కడ దొరకలేదు. మొన్న బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెడితే ఇది కూడా ఉంది కదా అని ఆర్డర్ పెట్టారు. పెట్టి కూడా 2 డేస్ అయింది. ఎప్పుడెప్పుడు తీసుకొని తిందామా అని చెప్పి రకరకాల వీడియోస్ కూడా చూశాను. తీరా కట్ చేస్తే ఏమైందో తెలుసా, మొత్తం పోయింది. అప్పటికి పైన అంతా లేయర్స్ లేయర్స్గా ఉంది. నేను చాలా వీడియోస్ చూశాను. వీడియోస్లో అయితే వాళ్ళకి అంత గ్రీన్గా చక్కగా ఉంది. నేను ఫస్ట్ టైం Avacado ఎప్పుడు తిన్నానంటే మా ఉదయ్ వాళ్ళ భార్య అంటే మా తోడుకోళ్ళు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చిన్న పీస్ పెట్టింది. అస్సలు బాగాలేదు, తినబుద్ధి కాలేదు. సరే అని చెప్పి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. స్మూతీస్ అని, టోస్ట్లని, బ్రెడ్ మీద రకరకాలు చేశారు. సరే ఏదో ఒకటి చేద్దామని హనీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, జ్యూస్ చేద్దామని చెప్పేసి. తీరా చూస్తే మొత్తమే పోయింది. కొంచెం Avacado 100 rupees మొత్తం మనీ వేస్ట్ అయిపోయినాయి. ఈ కొంచెం పీస్ బాగుంది అనిపించింది. హవీకి పెడదామని కూడా ఎందుకు వచ్చిన రిస్క్ అని పెట్టలేదు. ఇంకా అస్సలు బాగాలేదండి, తినబుద్దే కాలేదు. మొత్తానికి 100 రూపీస్ వేస్ట్ అయింది. ప్రెగ్నెన్సీలో దొరకపోవడమే మంచిదైందేమో అనిపించింది. మీకు కూడా ఇలాంటివి జరిగినాయా?